ఇప్పుడు ఒక ప్రయోగం చేస్తున్నాం మనం, అదేంది ఒకసారి చూపి. అందరు మొబైల్స్ పట్టుకొని అందరిని అందరు షూట్ చేసుకుంటున్నారు. ఇదో కొత్త ప్రయోగం.
షూట్ చేస్తున్నాను.
So we are all creating content. అంటే సమయాన్ని రకరకాలుగా సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది ఇంతకుముందు. సో దేంట్లోనూ ఇరుక్కోకుండా ఎట్లా జీవించాలి అన్నప్పుడు నాకు హఠాత్తుగా మా ఊరు మా ఊరు దగ్గర కోట బుర్జు ఉంటుంది. ఆ కోట బుర్జు గుర్తొచ్చింది. నేను చెప్పాను, ఒక చిన్న సంఘటన రియల్ లైఫ్లో చూశాను, అది మనకు ఉపయోగపడుతూ ఉపయోగపడదు కానీ అందులో మర్మం అయితే ఉంది. అంటే మనం అన్ని పనులు చేయాలి కానీ మనం అందులో ఇరుక్కోవద్దు. నొప్పింపక తానొవ్వక అని చెప్పారు కదా మేధావులు. మా ఊర్లో ఒక కోతి ఉంది. ఆ కోతి వెరీ ఇంటెలిజెంట్, ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్ అన్నట్టు బేసికల్లీ. మా పక్కింటి అంకులు, నేను, వాళ్ళ అబ్బాయి విశ్వం ఎప్పుడు ఆ కోతిని చూసి అడ్మైర్ అయ్యేవాళ్ళు. ఇది కల్పిత కథ కాదు, ఫ్యాక్ట్ ఇది. అది ఆల్మోస్ట్ మనిషిలా ప్రవర్తించేది. దాని చేష్టల్లో ఒక చిన్న ఒక ఇంటెలిజెన్స్ ఉండేది. అయితే కోతుల వల్ల బెడద ఎక్కువైందని కోతుల్ని పట్టేవాళ్ళని ఒకరికి అప్పచెప్పారు. సో నలభై యాభై ఉంటాయి. కోతులను లెక్క పెట్టడం చాలా కష్టం కదా, ఒక చోట స్థిరంగా కూర్చుంటాయి కదా. సో ఆ తర్వాత అతను ఒక బోన్ తీసుకొచ్చాడు. మేమంతా దూరం నిలబడి చూస్తున్నాం. అతని బోన్ ఎలా ఉందంటే దానికి ఒక హోల్ ఉంది. ఆ హోల్ ఇట్లా లేపి దాని లోపల ఒక చిన్న వంకి కడ్డీ ఉంది. దానికి అరటిపండు గుచ్చాడు. అరటిపండు గుచ్చి అది ఇట్లా ఇప్పుడు అరటిపండు తీసుకోవడానికి కోతి కనుక ఇట్లా అన్నదనుకో, చేయి పట్టుకుంటుంది, అది అది జరుగుతుంది. సో దాన్ని పట్టుకుంటే ఆ బోన్తో సహా పరిగెత్తలేదు కాబట్టి అది ఎక్కడో చోట ఖచ్చితంగా ఇరుక్కుంటుంది. అట్లా కోతిని క్యాప్చర్ చేయొచ్చు అని ఆ టెక్నిక్. సో అందరు ఎక్స్పెక్ట్ చేశారు కోతులు వచ్చి పడతాయి, ఈ కోతులు ఖాళీ అయిపోతాయి అని. But something strange happened. అతను తెచ్చిపెట్టాడు, అందరు దూరం నిలబడ్డారు. ఒక పావు గంట తర్వాత కోతులన్నీ వచ్చినాయి. ఆశ్చర్యం ఏంటంటే ఒక్కటి కూడా అరటిపండు వైపు అట్రాక్ట్ కాలే. ఆ బోన్ చుట్టే కూర్చుని వాడు జుట్టు గీక్కుంటుండే అసలు, అంటే ఇంపాసిబుల్ కదా కోతి అరటిపండు.
అంటే అవి ఏదో మనల్ని ఇరికించడానికి పెట్టిరని
అదే తెలివైన కోతులు అవి. వాటికి మేము మొండి కోతులని పేరు పెట్టినాం. They are very intelligent. అయితే ఈ అన్ని కోతుల మధ్యన ఈ చిన్న కోతి పిల్ల ఉంది కదా, extremely skillful, talented, intelligent, vigilant, అది వచ్చింది. అన్ని పర్యవేక్షణ పర్యవేక్షిస్తున్నాయి మిగతా కోతులన్నీ దాన్ని. ఆ బోన్ దగ్గరికి వెళితే ఒక పెద్ద కోతి దాని దగ్గరికి ఇట్లా లాక్కుంది, అంటే don't go that side అని. ఇది మేమంతా చూస్తున్నాం. కాసేపు అయిన తర్వాత ఏం చెప్పుకున్నాయో ఏం కమ్యూనికేట్ అయిందో నాకు తెలీదు, మనకు ఆ భాష రాదు. ఆ బోన్ దగ్గరకు వచ్చి దాన్ని చాలాసేపు నిశితంగా చూసింది, ఇట్లా పడుకొని కోతి లోపల అరటిపండు ఇట్లా చూసింది అది. ఆ తర్వాత ఒకసారి తల ఇట్లా ఇట్లా వదిల్చి ఆ హోల్కి ఏమాత్రం టచ్ కాకుండా లోపలికి చేయి పెట్టి అరటిపండు తీసి మళ్ళీ అట్లా తీసి అరటిపండు తీసింది. ఆ రోజు పది అరటిపళ్ళు తిన్నది, ఒక్కసారి దాని బోన్లో పడలేదు. అతను చెప్పిన అట్లా బిహేవ్ చేయాలి నువ్వు మనుషులతోటి.
సో మనం అందరితో ఉండాలి, తప్పదు, మనుషులం కాబట్టి మానవ సంబంధాలు అనివార్యం. కానీ ఒకరి జీవితాల్లో ఒకరి పెనవేసుకుపోయినాం అనుకో, మనం తిరిగి రాలేనంత కాంప్లెక్స్ అవుతుంది. సో ఎట్లా చేస్తే మన మానవ సంబంధాలు బాగా ఏమైంది నవ్వుతున్నావు? కోతి గుర్తొచ్చిందా?
పవన్ యూజువల్లీ కోతిలాగానే బిహేవ్ చేస్తాడు. అందుకే.
సో మనం పని చేయక తప్పదు, కానీ ఇరుక్కోకుండా ఎట్లా చేస్తాం అన్నది ఎవరికి కూడా ఆలోచించుకోవాలి. ఈ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? అందరి వీడియోలు అందరు షూట్ చేయడం, ఇది ఎట్లుందంటే పెళ్లిలో అందరికి అందరు తాళి కట్టినట్టు, అసలు ఎవరెవరిని చేసుకుంటున్నారో తెలియదు. సో ఇట్లా మనం కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం ఒక జూమ్ లింక్ క్రియేట్ చేసుకుందాం Very soon.
ఓకే.
ఇప్పుడు పుల్వామా అటాక్ జరిగింది, సారీ పహల్గామ్ అటాక్ జరిగింది. ఒక భారతీయ పౌరుడిగా ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది దాని గురించి ఒక ఒపీనియన్ చెప్పేది, అవాకులు చెవాకులు పేలకుండా. అంటే ఉత్తుత్తగానే ఆవేశపడి ధమ్కిలేయడం అటువంటి బ్యాచ్ మనం కాదు. సో let's కొంత అవగాహనతో మాట్లాడదాం. కామన్ మ్యానే, మనకు తెలిసింది కొంతనే, మనం తెలిసిన దాంట్లో తప్పు ఉండొచ్చు, ఒప్పుకుందాం, but still this is my idea. ఇట్లా ప్రజెంట్ పాలిటిక్స్ గురించి కానీ మన టీంకి ఒక చిన్న పేరు పెట్టుకుందాం. ఎక్కడో అక్కడే మనం ఎప్పుడన్నా జూమ్ కాన్వర్జేషన్ చేసినాం అనుకో, ఒక రెండు కంటెంట్స్ క్రియేట్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అందరూ బాధ్యతగా ఉండాలి, ఎవ్వరూ టాపిక్ని డీవియేట్ చేయకూడదు. అంటే ఆ విషయంలోనే ఉండాలి, విషయాన్ని గౌరవంగా కొన్ని విషయాలు చెప్పుకొని అందరూ మాట్లాడి ముగించాలి. కొన్ని కొన్నిసార్లు ఎవరన్నా ఒక్కరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చి మిగతా వాళ్ళు వినాలి. ఇట్లా రకరకాల కంటెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదేంది, అందరి దగ్గర ఉంది కంటెంట్, అందరూ పోస్ట్ చేసుకోవచ్చు. అట్లా మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది, కొత్త విషయాలు తెలుసుకున్నట్టు ఉంటుంది. అట్ the same time మనం ఒక ఛానల్ని ఒక జీవన వృత్తిగా మార్చుకొని గౌరవంగా బతికే ఒక అవకాశం ఉంటుంది. ఏమంటారు? ఇది ఇది ఓకే అయితే విజ్ విజిలేయండి.
అవును, చాలా బాగుంది ఐడియా.
బాగుంది.
విజిల్ రాకపోతే
విజిల్ రాదు కానీ ఓకే.
పవన్ నీకు వస్తాయి.
నేనా?
మళ్ళీ ఒకసారి
అట్లా.
కోతుల కథ చెప్పినప్పుడు ఇది పెడదాం.
తర్వాత నాకు ఒక చిన్న ఆలోచన ఉంది. అదేంది, స్ట్రీట్ డిబేట్స్ చాలా బాగా వర్కౌట్ అవుతాయి.
ఎస్ ఎస్ స్ట్రీట్కి వెళ్ళి ఎస్ ఇప్పుడు ఇది ఇంకా ఆపేనా?
స్ట్రీట్ స్ట్రీట్ డిబేట్స్
అంటే స్ట్రీట్ డిబేట్స్ అంటే
ఉండని కంటిన్యూ.
ఓకే, అంటే
స్ట్రీట్ డిబేట్స్ అంటే
సి నేను ఇది ఎందుకు రికార్డ్ చేయమంటున్నాను, మీరు బంద్ చేసిర్రా
మనం రోడ్ల మీదకి వెళ్ళిపోతాం.
ఇది
పిచ్చోళ్ళు
లేదు, ఆన్ ఆన్.
పర్సనల్, ఇది పర్సనల్ అని.
కాదు, మనం ఎండ్ చేసుకుంటాం కదా, దీన్ని
కాదా
ఆ,
కొనసాగించుకోండి, నథింగ్ పర్సనల్.
ఇప్పుడు స్ట్రీట్ డిబేట్ అంటే నలుగురు ఐదుగురు ఉన్న దగ్గరకి వెళ్ళి మాట్లాడతాం కదా.
ఒక నిమిషం ఉండు, స్టార్ట్ చేసుకోండి.
అన్న ఆగండి.
ఓకే.
Street debate.
అంటే ఇప్పుడు డే టు డే లైఫ్లో పాలిటిక్స్ కావచ్చు, లేకపోతే ఎకానమీ కావచ్చు, లేకపోతే నిత్యావసర ధరలు కావచ్చు, లేకపోతే ధర్మానికి సంబంధించినవి కాబట్టి నాన్ సీరియస్ డిబేట్స్ ప్రజలతో మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక హోటల్కి వెళ్ళిపోయి మనందరం కలిసి ఒక డిబేట్ చేసినాం అనుకో, వేరే వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు.
హ్మ్.
అందరి కంటెంట్ అందరు షూట్ చేసుకోవాలి, మళ్ళీ సేమ్ ఫార్ములా. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కరిని ఎక్స్ట్రా తెచ్చుకున్నారు అనుకో, వాళ్ళు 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 షూట్ చేసుకుంటారు.
Okay.
కెమెరాల మధ్యన కెమెరాల్లో ఏవో కెమెరాల్లో ఎవరిది వాళ్ళది పడతా ఉంటుంది.
ఓకే.
అట్లా చేయవలసిందే. ఇప్పుడున్న సమయ సమాజంలో సమయాన్ని మిగిలించుకోవాలి. మనం డబ్బులు ఎర్న్ చేయకపోయినా పర్వాలేదు, డబ్బులు వేస్ట్ చేయొద్దు.
అవును.
డబ్బులు చాలామంది వేస్ట్ చేస్తారు, they don't know how to make money. ఇప్పుడు నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, మేము యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాం, మేము చాలా క్రియేటివ్ పాటలు తీస్తాం, ఇంకా మాకు లక్ష లక్షలు వస్తాయి అన్నాడు. నేను అట్ట ఎట్లా వస్తాయి అంటే మీకు తెలియదు సార్, చేసి చూపిస్తాం అన్నాడు. రెండున్నర లక్షలు ఖర్చు పెట్టి ఒక అమ్మాయిని అబ్బాయిని పెట్టి వరంగల్లో పొలాల్లో ఒక డ్యూయట్ తీశారు, ఒక డకోటా డ్యూయట్.
ఓకే. అదే పోతే.
తీసిన తర్వాత పెట్టగానే అందరికి చెప్పున్నారు కదా, నీ ఓపెన్ చేయి, నీ దాంట్లో చూడు, అట్లా పన్నెండు వందల మంది చూసారు. ఐదు రోజులైనా ఓ యాభై మంది ఆడారు. మొత్తం టీం టీం అంతా దిగాలు పడి కూర్చున్నారు. ఇట్లా పెట్టగానే వైరల్ అవుతుందని చెప్పినావు కదా భయ్యా అంటే వాళ్ళు అడుగుతున్నారు ఎవరు షూట్ చేసిన వ్యక్తిని, అనుకున్నా కానీ కాలేదు, నాకు మాత్రమే తెలుసు అంటున్నారు.
Oh.
వాళ్ళు ఏ కంక్లూషన్కి వచ్చారంటే ఆ డిస్కషన్లో మనం కొండల గుట్టలు తీయాలి అటువంటివి చూస్తారు అని మళ్ళీ నిర్ణయానికి వచ్చారు.
Oh.
మళ్ళీ రెండు వందల లక్షలు పోగొట్టుకున్నారు. అప్పుడు నేను కనిపించిన వాళ్ళకి. ఆ తర్వాత నేనేం చేసినంటే వాళ్ళ ఛానల్లోనే ఇప్పుడు మీకు కావాల్సిన వ్యూస్ కదా, రెండు వందల లక్షలు ఖర్చు పెడితే ఎంత వచ్చింది, రెండు వేల ఐదు వందల మంది చూశారు. మీ మొబైల్ ఇక్కడ ఇవ్వండి అని వాళ్ళ గల్లీలోకి వెళ్ళి ఒక ఐదారు మంది పిల్లల్ని మాట్లాడి, అరే మీకు నచ్చిన డ్యాన్స్ చేయండి రా అని అడ్డగోలు డ్యాన్స్ చేసి ఇట్లా బట్ ఇట్లా అంగి లేపించి, పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడు నైజీరియన్ కిడ్స్ డ్యాన్స్ చేస్తారు ఆ టైప్లో ఒక చిన్న ఘెటోయిక్ సాంగ్ డ్యాన్స్ చేసి జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ది నేను వాళ్ళ ముందు ఇట్లా అప్లోడ్ చేసి పెడితే ఒక లక్ష మంది చూశారు.
అవును. హ్మ్.
ఇప్పుడు రెండు లక్ష రెండు వందల లక్షలు నాకు ఇవ్వండి. మీరు ఇంటెలిజెంట్గా వర్క్ చేయాలి తప్ప, ఇప్పుడు అనుష్క నాగార్జున లాంటి హీరోయిన్లు చూసిన ఈ జనాలు మీరు పెట్టి లోకల్ పీపుల్ ఎందుకు చూస్తారు? మీరు వాడే మ్యూజిక్లో క్వాలిటీ ఉండదు. జనాలు ఒకప్పటి రోజులు పోయినాయి. ఇప్పుడు కావాల్సింది ఒక షాకింగ్ ఎక్స్పీరియన్సో లేకపోతే ఒక సింప్లిసిటీనో ఏదో కావాలి. ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేయొద్దు మనం. Without money we should make some money. మనం ఇన్వెస్ట్ చేస్తుంది మన సమయమే, ఇంకా వేరేది ఏది ఇన్వెస్ట్ చేయొద్దు. ఇప్పుడు నేను రన్ చేస్తున్న ఈ ఛానల్కి zero investment. I never wasted even a single pie. నా కెమెరామెన్ లేరు, నా బిడ్డ ఎట్లా తీసినా ఓకే నాకు, నేను దాన్ని తిరిగి క్రాస్ చెక్ కూడా చేయను. కొన్ని కొన్నిసార్లు ఇట్లా పక్కన పెట్టి ఉంటుంది, ఇది కనిపిస్తూ ఉంటుంది, అట్లే పెడతా నేను.
సో యూట్యూబ్ అంటేనే ప్రయోగం, సినిమా వేరే యూట్యూబ్ వేరే. ఈ ప్రయోగాన్ని ప్రయోగంగా చేస్తే it will reach. మనం మూలాన్ని మిస్ కావద్దు, కమ్యూనిటీ గైడ్లైన్స్ మిస్ కావద్దు, ఎవరిని కించపరచొద్దు, ఎవరిని ఖచ్చితంగా చేయవలసిందే. అందుకని మీ అందరికి ఓకే అనుకుంటే నెక్స్ట్ ఎప్పుడన్నా కాన్షియస్గా కలుద్దాం, ఒక హాఫ్ డే స్పెండ్ చేద్దాం, ఒక ఆరు రోజులకు సరిపడా కంటెంట్ క్రియేట్ చేద్దాం అందరం కలిసి. తర్వాత చూద్దాం how it works.
Okay
ఒక్కటే సిద్ధాంతం, ఒక్క రూపాయి ఖర్చు చేయొద్దు, ఇదే కండిషన్.
ఓకే టైము, ఎనర్జీ, మన శ్రద్ధ.
ఇప్పుడు ఈ బేసిక్ అంతే. ఆ కలిసి అందరం కలిసి తలా వందలు వేసుకుంటే భోజనం అయిపోతుంది, అదేం పెద్ద విషయం కాదు. ఓకేనా?
చేద్దాం.
ఓకే.
సరే చేద్దాం.